భవత్ మీడియా న్యూస్ కి స్వాగతం కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ రవి ఆధ్వర్యంలో పిర్సాదిగూడలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటి ప్రచారం కార్యక్రమం ప్రారంభించారు ఈ నేపథ్యంలో పీర్సాదిగూడ ఒకటవ డివిజన్ లోని ఏవీ ఇన్ఫ్రో లో గల శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ ముఖ్య అతిథులుగా మల్కాజిగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి టీపీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజేష్ యాదవ్ మాజీ శాసనసభ్యులు మల్లిపెద్ది సుధిరెడ్డి పీర్సాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని నిర్వహించారు ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ మల్కాజిగిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పట్టం సునీత మహేందర్ రెడ్డి అత్యధిక తో గెలవబోతున్నారని బిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో గల విజయ గణపతి మరియు పురాతన శివాలయంలో పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభించడం శుభ పరిణామమని రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న ఆరు గ్యారంటీలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరిస్తూ మల్కాజిగిరి పార్లమెంట్ ఎన్నికల్లో సునీత మహేందర్ రెడ్డిని రికార్డు స్థాయి తో గెలిపిస్తామని అందుకు ప్రతి కార్యకర్తకు సైనికులులాగా పనిచేయాలని వి పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు కోఆపరేషన్ మెంబర్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు